పక్కా హిందూ ధర్మం గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా స్వామి చిన్న తప్పు చేయడానికి కూడా, చీమకి హాని చేయడానికి కూడా సాహసించరు.
అవును. అవును. అది మనకు నేర్పిన సంస్కృతి అమ్మ.
హ్మ్. హ్మ్.
మన సంస్కృతి. ఈ రోజుని పంచభూతాత్మకమైనటువంటి శరీరం, ఈ సృష్టిలో ఉన్నటువంటి పంచభూతాలను కూడా మనం భగవత్ స్వరూపంగా భావిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
నీటిని అమ్మ అంటున్నాం, గంగమ్మ అంటున్నాం, నేలని భూదేవి అంటున్నాం, ఆకాశాన్ని పూజిస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును స్వామి. అవును. అవును. హ్మ్.
మన అన్నిటిలో కూడా భగవతత్వాన్ని చూసే సంస్కృతి మన సనాతన హిందూ ధర్మంలోనే ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే మిగతా మతాలు అవి, మన ధర్మం మనకి ఎప్పుడు కూడా అందరూ ఎక్కువగా ఎన్ని ఎన్ని మతాలు, ఎన్ని భాషలు, ఎన్ని దేశాలు ఉన్నాయి ఈ ఖండంలో.
హ్మ్. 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 హ్మ్.
ఈ భారత సంస్కృతిలో ఒక్కటే లోకా సమస్త సుఖినోభవంతు అని చెప్పేది మన హిందూ ధర్మమే.
భవంతు. హ్మ్. అవును.
కానీ నిజంగా ఈ ధర్మంలో పుట్టడం అమ్మ చాలా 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 పుణ్యం చేసుకుంది ఈ ధర్మంలోకి వచ్చాం.
అవును స్వామి.
కాబట్టి చీమకు కూడా హాని చేయకూడదు అన్న వాళ్ళు ఈ రోజున ఏంటంటే మనుషులు మనుషుల్లే
హ్మ్. ఆ!
హత్య చేసే పరిస్థితులు వస్తున్నాయి.
హ్మ్. కానీ వారు తర్వాత ఎళ్తారన్న సంగతి మర్చిపోతున్నారు స్వామి. వారు ఈ రోజు ఉండడం కోసం మాత్రమే ఆలోచిస్తున్నారు.
అవునమ్మా. అంటే అమ్మ ఒక విషయం చెప్పనా, భగవంతుడు దయార్ద్ర హృదయుడు.
హ్మ్.
ఆయనకి మనం ఏదన్నా మన మీద ఆగ్రహం కలిగిందనుకో, మనం ఒక బిందెడు పాలు తీసుకెళ్ళి, లేకపోతే ఒక చెంబుడు పాలు తీసుకెళ్ళి, ఒక మారేడు దళం అక్కడ వేసి స్వామి నేను తప్పు చేశాను క్షమించంటే, ఓన్లీ నేను కన్నబెట్టే కదని చెప్పి భగవంతుడు క్షమిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ కర్మ క్షమించదమ్మ.
హ్మ్. క్షమించండి. హ్మ్.
కర్మ కట్టి కుడిపేదే కర్మ.
హ్మ్. హ్మ్.
తరతరాలకి నువ్వు చేసుకున్నటువంటి కర్మ జీవితాంతమే కాదు, ఈ తర్వాత తర్వాత తరాల వాళ్ళు కూడా అనుభవిస్తారు.
హ్మ్. హ్మ్. అనుభవిస్తా.
అందుకే మన పెద్దలు చెప్పింది ఏంటంటే మంచి చేయండి, పుణ్యం చేసుకోండి, పాపం చేయొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీ రోజుని మనం చేసుకునేది ఈ రోజు గడిచిపోతుంది అనుకుంటున్నాం జీవితం, ఈ రోజుతో అవ్వదు.
హ్మ్. హ్మ్.
అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
ఒక మామిడి టెంక తీసుకొచ్చి అక్కడ పాతావు, అది చెట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలా పెరిగి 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 పెద్ద అయ్యి అవి పూత పూసి పిందేసి కాయేసేటప్పటికి పాతిని నేను ఉండను.
హ్మ్. హ్మ్. అవును స్వామి.
దాని పండ్లు ఎవరు తింటారు?
తర్వాత మన పిల్ల వంశం.
వీళ్ళే తింటారు. అలాగే ఒక బ్యాంకులో ఒక 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసావు, ఆ దాన్ని తీసుకోలేదు, వడ్డీ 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 పెరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మనం వెళ్ళిపోయిన తర్వాత మన పిల్లలు తింటారు.
హ్మ్.
అలాగే వడ్డీతో సహా పుణ్యమైన పాపమైనా వీళ్ళు అనుభవించుకోవాలి.
వెళ్తుంది. హ్మ్.
కాబట్టి ఆ ఎరుక మనిషికి ఉంటే, ఆ జ్ఞానం అనేది మనిషి సంపాదించుకుంటే అమ్మ, పుణ్యం కోసమే వెళ్తాడు. కానీ భగవంతుడి దయ వల్ల ఏ రోజు ఉన్నటువంటి స్వామీజీలు కానీ, మనకి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు నాలుగు వైపులా కూడా నాలుగు పీఠాలను స్థాపించాడు.
హ్మ్.
దాని ప్రభావం వల్ల ఎంతోమంది స్వాములు మన భక్తి మార్గంలో నడిపిస్తున్నారు, మఠాధిపతులు కానీ స్వాములు కానీ.
హ్మ్. హ్మ్. సార్. హ్మ్.
ఈ రోజుని ఆధ్యాత్మిక కొంచెం పెరుగుతుందమ్మా, కానీ ఆధ్యాత్మికను తొక్కటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ పాశ్చాత్య పోకడ పోవాలంటే భక్తి వల్లే సాధ్యమవుతుంది.
హ్మ్.
అందుకే మనకి చిన్నపిల్లల నుంచి కూడా మన పిల్లలకి మన భక్తిని కనుక మనం ఇవ్వగలిగితే ఆస్తిగా, మనం ఏం ఆస్తి సంపాదించకపోయినా వాళ్ళంతా వాళ్ళు సంపాదించుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి భక్తిని ఇస్తేనమ్మా మన హిందూ ధర్మం 10 కాలాల పాటు నిలబడుతుంది.
హ్మ్.
కాబట్టి
సొసైటీ బావుంటది స్వామి. ఎందుకంటే మన హిందూ ధర్మంలో ఏంటంటే ఎదుటి వ్యక్తికి హాని కలిగించే తత్వం రాదు మనిషికి.
అవునమ్మా, చేయలేం మనం, చేయలేం.
ఆ!
ఇప్పుడు
సో, దానివల్ల సొసైటీ ముందు ముందు
మన దేశం మీదకి అందరూ దండెత్తారు, కానీ మనం వెళ్ళి ఒక దేశాన్ని పోటాలంటే ఒక దేశం పోటాలి.
చేయలేము. చేయలేము.
ఒక దేశానికి సహాయం చేయడంగా ఇంకో ధర్మానికి మనం అండగా నిలబడి ఇంకో దేశాన్ని మనం చేసాం, కానీ మనం ఎప్పుడు కూడా ఒకరి మీద దండెత్తడం లేదు.
హ్మ్. హ్మ్. సహాయం చేస్తే హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే ఎవరికి హాని చేయనటువంటి ధర్మం మనది.
హ్మ్.
ఈ ధర్మాన్ని నేను కోరుకునేది అందరికీ కూడా చేతులెత్తి మన హిందూ ధర్మాన్ని నిలబెట్టమని కోరుకుంటున్నాను. మన హిందూ ధర్మాన్ని కాచుకోవడానికి ఛత్రపతి శివాజీ ఏ రకంగా అయితే మన హిందూ ధర్మ బావుటాన్ని ఎగరేశారు, అలాగే మనం కూడా ఒక్కొక్క సైనికుల్లాగా ఈ దీక్షలు ధరిస్తూ వేలాదిగా లక్షలాదిగా అయ్యప్ప స్వామి దీక్ష కానివ్వండి, పరదేవతా దీక్షలు ధరిస్తూ మన ధర్మాన్ని మనం కాచుకోమని చెప్పి స్వాములందరినీ కూడా వేడుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసారు కదండి, శివస్వామి ఆయన జీవితంలో జరిగే అనేక విషయాల గురించి మనతో పంచుకున్నారు. అలానే స్వామి అనుకున్నట్టు ఆయన ఎప్పటికీ కూడా అయ్యప్ప స్వామి దీక్షని విడవకూడదు. ఆ స్వామి ఆయనకి ఎప్పుడు కూడా శక్తిని ఇవ్వాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. ఆ స్వామితో అనేక మందికి మార్గదర్శకులుగా కూడా ఉండాలని ఆశిస్తున్న ఈ స్వామి చేత మనకి అయ్యప్ప మాల కొత్తగా వేసుకునే వాళ్ళకి అనేక సందేహాలు ఉంటూ ఉంటాయి కదండి. వాటన్నిటిని కూడా స్వామిని అడిగి మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ని ఆదరించాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నమస్తే.
శరణం. మన ఆచంట గ్రామంలో కాకుండా రాష్ట్రం మొత్తం మీద జరిగేటటువంటి ఎన్నో సంఘటనలు, ఆధ్యాత్మికంగా అవనివ్వండి, లేకపోతే ఇంకా ఏ రంగానికి సంబంధించినటువంటి వార్తలైనా సరే ప్రజల ముందుకి ఆ సమస్య మీద ఒక సమస్య మీద విశదీకరించి విపులంగా దాన్ని సమగ్రంగా చర్చించి ప్రతి ఒక్కరు ముంగిటికి చేరవేస్తున్నటువంటి ఆత్మీయ గోదావరి ఛానల్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు, అనేక రాష్ట్రాల్లో, ఆఖరికి ఇతర దేశాల్లో కూడా ఆత్మీయ గోదావరిని అభిమానించే ఆత్మీయులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆత్మీయ గోదావరి ఛానల్ వల్ల తెలియని విషయాలు, తెలియని వ్యక్తుల యొక్క జీవిత విశేషాలు, ఎక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు కానీ, ఒక క్రీడా కార్యక్రమాలు కానీ, లేదా పురాతనమైనటువంటి వస్తువులు, పురాతనమైనటువంటి ఇళ్ల గురించి, అక్కడ మన చారిత్రాత్మకమైనటువంటి విషయాలన్నింటినీ తెలియజేస్తున్నటువంటి ఆత్మీయ గోదావరి ఇంకా 10 కాలాల పాటు వర్ధిల్లి ఎన్నో విషయాలను ఇంకా కూడా మనం ముందుంచాలని వాళ్ళు ఒక ధ్యేయంగా, జీవిత లక్ష్యంగా దీన్ని తీసుకుని ముందుకు సాగుతున్నారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఆత్మీయ గోదావరి ఇంకా అందరి అభిమానం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.